సింగరేణి ఎన్నికల్లో గెలిచిన సంఘాలకు యాజమాన్యం తక్షణమే సర్టిఫికెట్లను అందజేయాలని, లేదంటే అన్ని కార్మిక సంఘాలకు సమాన ప్రాధాన్యం కల్పించాలని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజారెడ్డి మాట్లాడుతూ, రెండు సంవత్సరాలుగా ఉన్న పదవీ కాలాన్ని నాలుగు సంవత్సరాలకు పెంచుకోవాలని ఏఐటీసీ, ఐఎన్టీయూసీ కుట్రలో భాగంగానే యాజమాన్యం సర్టిఫికెట్ల మంజూరులో జాప్యం చేస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సింగరేణిలో రాజకీయ జోక్యం మరింతగా పెరిగిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయంలో గుర్తింపు సంఘం నాయకులు ద్వంద్వ వైఖరిని అవలంబిస్తుండడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వం సింగరేణిలో గుర్తింపు సంఘం మారినప్పటికీ సంస్థలో అవినీతి తగ్గకపోగా గతంలో కంటే అధికమైందని ఆరోపించారు. మెడికల్ అన్ఫిట్ క్వార్టర్ల కేటాయింపులో పైరవీలకే ప్రాధాన్యమిస్తున్నారని, సంస్థ భూములు అన్యాక్రాంతమవుతున్నా పట్టించుకునే వారే కరువయ్యారని ఆందోళన వ్యక్తం చేశారు. కార్మికుల ఇన్సూరెన్స్ విషయంలో రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఒప్పందాన్ని అమలుపరిచి కొత్తగా ఏదో సాధించినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి గుర్తింపు సంఘం గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటని విమర్శించారు. సింగరేణి కార్మికుల ప్రధాన సమస్యల పరిష్కారం, ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీల అమలుపై దృష్టి సారించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, గుర్తింపు సంఘాన్ని డిమాండ్ చేశారు. లేదంటే సిఐటియు ఆధ్వర్యంలో భారీ ఉద్యమానికి శ్రీకారం చుడతామని ప్రకటించారు. స్థానికంగా నెలకొన్న సమస్యల పరిష్కారం పట్ల యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం సరైంది కాదని సిఐటియు ఆర్జీవన్ ఏరియా కార్యదర్శి మెండే శ్రీనివాస్ మండిపడ్డారు. కార్మిక సమస్యల పరిష్కారం కోసం మార్చి ఒకటవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు ఆర్జీవన్ జీఎం కార్యాలయం ముందు జరిగేటువంటి ధర్నాకు కార్మికులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికలు జరిగి దాదాపు రెండు నెలలైంది. ఇప్పటివరకు గెలిచే సంఘాలకు యాజమాన్యం గుర్తింపు సర్టిఫికెట్ ఇవ్వలేదు. ఇవ్వకపోయినా సరే యాజమాన్యం గుర్తింపు సంఘంగా గుర్తించి అఫీషియల్ కార్యక్రమాల్లో అన్ని సమావేశాలకు పిలిచి ఓపెనింగ్లు చేస్తున్నారు. చాలా దురదృష్టకరం. గెలిచిన రోజే సిఎల్సి గారు యాజమాన్యానికి గుర్తింపు జరిగినట్టు ఐఎన్టీయూసీ, ఏఐటీసీకి సంబంధించిన వివరాలను చెప్పి యాజమాన్యానికి ఇవ్వటం జరిగింది. కానీ యాజమాన్యం ఇవ్వాల్సిన సర్టిఫికేట్ను కాలయాపన చేస్తూ పెండింగ్ పెట్టి దీన్ని ఒకవేళ ఇవ్వలేకపోతే సిఎల్సీ ఇవ్వాలని నిర్ణయం చేసినప్పుడు యాజమాన్యం వాళ్ళ గుర్తింపు కార్మిక సంఘంగా చూడొద్దు, అన్ని కార్మిక సంఘాలను సమానంగా చూడాల్సిన అవసరం ఉండే. కానీ గుర్తింపు సంఘంగా చూసి సర్టిఫికేట్ ఇవ్వకుండా ఉండడంలో ఇలా ఆంతర్యం ఏదో ఒక కుట్ర ఉందని చెప్పి మేము సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో ఇలా ఏఐటీసీ వైఖరి ఎట్లుందంటే ఇక్కడ ఒకటి, కార్పొరేట్లో ఒకటి, ఇక్కడ ఒకటి, ప్రభుత్వం దగ్గర ఒకటి. ఇక్కడనేమో డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కార్మికులకి గతంలో జిఎంల దగ్గర ఇచ్చే సర్టిఫికెట్లని, ఆమోద పత్రాలు, ఉద్యోగ పత్రాలని ఆనవాయితీని కొనసాగించాల్సింది పోయి ముఖ్యమంత్రి దగ్గరనేమో సీతారామయ్య గారు వాళ్ళ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు నాలుగు వందల నలభై ఐదు మందికి సర్టిఫికేట్ ఇచ్చారు. ఇక్కడనేమో వాళ్ళ కింది కార్యకర్తలు అన్ని ఏరియాల్లో మీటింగ్లు పెట్టి ఇది దురదృష్టకరం, పాత ప్రభుత్వం ఏదైతే చేస్తుందో కొత్త ప్రభుత్వం కూడా అదే చేస్తుంది అని చెప్పి ఇక్కడ అవాకులు చవాకులు కాంగ్రెస్ మీద వేస్తూ ఉన్నారు. ఇందులో ఏది కరెక్టో చెప్పదలుచుకోమని చెప్పి కోరుతున్నాం. ఇలా సింగరేణిలో ప్రభుత్వం, రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, సింగరేణి చైర్మన్ మారిండు, సింగరేణిలో కార్మిక సంఘం కూడా మారింది. ఇకనైనా కార్మికులు మా బతుకులు బాగుపడతాయి, అవినీతి లేకుండా లంచాలు లేకుండా క్వార్టర్లు వస్తాయి, మెడికల్ ఫిట్లు అవుతాయి, ట్రాన్స్ఫర్లు అవుతాయి, డిప్లే చేస్తే కోరుకున్నారు. కానీ దాన్ని మరింత పెంచాల్సిన పరిస్థితి పెంచినట్టు కనపడతా ఉంది. గతంలో నాలుగు లక్షలకు ఐదు లక్షలకు మెడికల్ ఫిట్ అయ్యింది, ఇప్పుడు ఏడు లక్షలు చేసినట్టు చెప్పి పబ్లిక్ జరుగుతూ ఉంది. ఇలా ఏదైనా సరే డబ్బులు ఖర్చు పెట్టకుండా పని అవుతుందనే సిస్టమ్ పోయింది. ఏ కార్మికుడు కూడా నమ్మలేని పరిస్థితికి వచ్చేసిండ్రు. ఏదెవరి దగ్గరికి పోయినా డబ్బులు పెడితేనే పని అవుతున్న సిస్టానికి ఇలా సింగరేణి కంపెనీ దిగజారింది. గురించి అంటే మెడికల్ ఇన్సూరెన్స్ గురించి ఇలా పెద్ద గొప్పల అక్కడ ప్రభుత్వం, ఇక్కడ గెలిచే కార్మిక ఏఐటీసీ డబ్బా కొట్టుకుంటూనే ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులోనే అన్ని కార్మిక సంఘాలు సమ్మె చేసి ఎస్ఆర్పి యాక్సిడెంట్ జరిగిన సందర్భంగా కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పి డిమాండ్ చేసి అన్ని కార్మిక సంఘాలు సమ్మె చేస్తే అప్పుడు ఆంధ్ర బ్యాంకులతోటి స్టేట్ బ్యాంకులతోటి బలరాం నాయక్ డైరెక్టర్ ప్రకారం మాట్లాడి ఒప్పందం చేసినాం. ఒప్పంద కాగితాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవాళ దాన్ని తప్పుదో పట్టించి ఆ రోజే ఆంధ్ర బ్యాంకు వాళ్ళు చెప్పారు, ఇంకొక మూడు వందల రూపాయలు కట్టేది ఉంటే మేము కోటి రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు అనౌన్స్మెంట్ చేశారు. కానీ కార్మికులు దానికి ఒప్పుకోరని అరవై నాలుగు లక్షలు అరవై ఐదు లక్షలు ఎంతో ఇప్పటికే చాలామంది చనిపోయిన కార్మికులకు ఇచ్చింది కంపెనీ. దాన్ని దాన్ని తిరిగి మేము కోటి రూపాయలు సాధించామని చెప్పి ఇలా మొత్తం దేశమంతా ప్రపంచం అంతా సింగరేణి కార్మికుల ప్రమాదం అయితే కోటి రూపాయలు ఇన్సూరెన్స్ పబ్లిక్ చేసుకుంటున్నారు. ఇంతకన్నా దురదృష్టకరం ఏమీ లేదు. డబ్బాలు కట్టుకొని పాత వాటికే ఏదో కొత్త కొత్త సీసాల పాత సరవో చెప్పుకున్నట్టుగానే ఈ ప్రభుత్వం నశిస్తుంది. ఇలా యాజమాన్యం మీద గతంలో ప్రభుత్వ అజమాయిషి ఎక్కువ ఉంది అని చెప్పి డబ్బాలు కట్టుకున్న మనమందరం ఇలా అంతకన్నా ఎక్కువ. ఆ రోజు ఎమ్మెల్యేలే పైరే చేసేటోళ్ళు, కానీ ఇవాళ కార్పొరేట్ స్థాయి నుంచి వెళ్ళి ఇలా కంపెనీకి నాలుగు దింపుల వాయింపులు అయినాయి. గతంలో ఒక్క టీఆర్ఎస్ పార్టీతోటే వాయింపులు ఉండేవి. ఆ టీజీబీ కేసు టీఆర్ఎస్ ఏం చెప్తుంది, టీజీబీ కేసు వినేటోళ్ళు. కానీ ఇవాళ ఐఎన్టీసీలో రెండు గ్రూపులు, కాంగ్రెస్ పార్టీ, గెలిచే సంఘం ఏఐటీసీ, ఇవాళ నాలుగు వాయింపులు అవుతున్నాయి యాజమాన్యానికి. ఇలా పైరవి నలుగురు నాలుగు పైరవులు చేస్తే ఒక్కటి కూడా సిద్ధసిద్ధితోటి ఇలా పని జరగట్లే. ఐదు క్వార్టర్లు కాలైతే నాలుగు పైరవులకే పోతున్నాయి, ఒక్క క్వార్టర్ కౌన్సిలింగ్కి వస్తుంది. ఇలా యాజమాన్యంగా ఉన్న జనరల్ మేలు కానీ డైరెక్టర్లు కానీ నిస్సహాయ స్థితిలో కూర్చుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ భూములన్నీ ఇల్లీగల్ అవుతున్నాయి. ఇంకా కాంగ్రెస్ పాలన దయచేసి ఈ లోకల్ ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ సింగరేణి వ్యాప్తంగా మీరు సర్వే చేసి చూడండి దయచేసి. ఇట్లా ఇట్లా నడిస్తే ఈ సింగరేణి సంస్థ ఇంకా నడిచే పరిస్థితి లేదు.
ఈరోజు సింగరేణిలో ప్రధానంగా రామగుండంలోని మూడు బ్రాంచీలలో కార్మికులు మంచినీటి సమస్యతోటి బాధపడతా ఉన్నారు. గత రెండు సంవత్సరాల నుంచి సిఐటి పోరాటం చేస్తుంది. దాని ఫలితాలు కూడా రా గోదావరిఖని ఏరియాలో పది ఆర్ఓ ప్లాంట్లు శాంక్షన్ అయితే ఐదు రన్నింగ్లో ఉన్నాయి, ఇంకా ఐదు కార్మికుల కాలనీలో పెట్టాల్సి ఉంది. నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరిస్తున్న యాజమాన్యం అదే పోరాట ఫలితంగా గ్రాడ్యుయేటీ ఫిల్టర్ బెడ్ శాంక్షన్ అయింది. ఆరు నెలలు అవుతా ఉన్నది. G D K one and three incline దగ్గర శిలాఫలకం కోసం గోడ నిర్మించారు. అది నెలలు గడుస్తూ ఉన్నది. ఆ గోడకు ప్రారంభం లేదు, శిలాఫలకం లేదు. ఇప్పటి వరకు కూడా దాని మీద యాజమాన్యం సీరియస్గా ప్రయత్నం చేస్తలేదు. మేము అడుగుతూ ఉన్నాం, మంచినీటి బాధతోటి రెండు సంవత్సరాల నుంచి సింగరేణి కార్మికులు బాధపడతా ఉన్నారు. నా కార్మికుల ఆరోగ్యాలు చెడిపోతూ ఉన్నాయి. తక్షణమే దాన్ని ప్రారంభించే యుద్ధ ప్రతిపదికన దాన్ని నిర్మించి కార్మికులకు త్రాగునీరు అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే మేము ఒకటే road G D K one and three incline junction వద్ద ఆ రోడ్డుకు సంబంధించింది సంవత్సరం కాలం నుంచి ఆగిపోయింది. కంకర తేలి ఉన్నది. ఆ కంకర రాళ్ళు కార్మికులు డ్యూటీలకు వెళ్తూ ఉంటారు, తలిగి ప్రమాదాలకు గురవుతా ఉన్నారు. విపరీతమైన దుమ్ములేస్తూ ఉన్నది. సంవత్సరం నుంచి ఒక బిట్టు వన్ ఇంక్లైన్ నుంచి త్రీ ఇంక్లైన్ జంక్షన్ వరకు ఒక బిట్టు, ఆ బిట్టు కూడా డాంబర్ రోడ్డు వేయలేని పరిస్థితులు ఉన్నది సింగరేణి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు జీడీకే లెవెన్ ఇంక్లైన్ సంబంధించి ఓసీ ఫైవ్ నుంచి జీడీకే లెవెన్ ఇంక్లైన్కి వెళ్ళే దారి కార్మికుల కోసమే వాళ్ళు సపరేట్గా అన్ని కార్మిక సంఘాలు డిమాండ్ చేసిన మేరకు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఎత్తువంపులుగా ఉన్నది. కనీసం ఓపెన్ కాస్ట్లో డోజర్స్ ఉంటాయి, బ్లేడర్స్ ఉంటాయి. కనీసం బ్లేడ్ తోటి సాఫ్ చేసిన కార్మికులు వెళ్లేందుకు దారిని మంచిగా చేయడంలో కూడా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. అంటే.
ఇంకా ఈ మీడియా సమావేశంలో సిఐటియు నాయకులు ఆరపల్లి రాజమౌళి, రవీందర్ రెడ్డి, దాసరి సురేష్, విజయ్ కుమార్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.